FertilityDiet గురించి చెప్తాను. ఇప్పుడు చెప్పే వైటమిన్స్ అండ్ మినరల్స్ కానీ మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే మీ ఫర్టిలిటీ పొటెన్షియల్ అనేది చాలా పెరుగుతుంది అనమాట. న్యాచురల్గానే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ బాగుంటాయి. ఇదే కాకుండా మీ ఫ్యూచర్లో ఏమైనా డిజీజెస్ కానీ, షుగర్ కానీ, క్యాన్సర్ కానీ రిస్క్స్ కూడా తక్కువ ఉంటాయి అన్నమాట. సో మెయిన్లీ ఫర్టిలిటీ డైట్లో ఇంక్లూడ్ చేయాల్సింది ఫోలిక్ యాసిడ్. ఇది చాలా ఇంపార్టెంట్. మనకి పిల్లల్లో డిఫార్మిటీస్ రాకుండా ప్రివెంట్ చేస్తుంది. సో ఫోలేట్ అనేది కరెక్ట్గా ఉంటే న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ అనేవి రాకుండా, అంటే brain development, spinal cord development అనేది పిల్లల్లో బాగుంటుందన్నమాట. రెండోది ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్. ఇదేంటంటే దీనివల్ల మనకి బాడీలో ఉన్న ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది అండ్ ఎగ్ క్వాలిటీ లేదా స్పర్మ్ క్వాలిటీ పెరుగుతుంది. మూడోది zinc. Zinc is most important for sperm health. So మగవాళ్ళు ఫర్టిలిటీ పొటెన్షియల్ పెంచుకోవాలి అనుకుంటుంటే జింక్ని మాత్రం డెఫినెట్లీ ఇంక్లూడ్ చేయండి మీ డైట్లో. దీనివల్ల స్పర్మ్ మొటిలిటీ పెరుగుతుంది, స్పర్మ్ క్వాలిటీ కూడా పెరుగుతుంది. నాలుగోది ఐరన్. ఐరన్ కూడా చాలా ఇంపార్టెంట్ మనకి. ఐరన్ వల్ల సెల్స్లో ఎనర్జీ పెరుగుతుంది. So sperm quality and egg quality కూడా ఐరన్ వల్ల బాగా పెరుగుతుంది. ఐదోది vitamin D. Vitamin D especially ఆడవాళ్ళకి మోర్ ఇంపార్టెంట్. ఎగ్ నంబర్ తక్కువ ఉన్న వాళ్ళకి వైటమిన్ డి సప్లిమెంటేషన్ చేస్తే కొంచెం ఎగ్ నంబర్ పెంచొచ్చు అని కూడా కొన్ని స్టడీస్ చెప్తున్నాయి. So vitamin D is very important. ఆరోది vitamin B12. Vitamin B12 కూడా మనకి నరాలు సరిగ్గా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. సో మీరు కలిసేటప్పుడు కూడా మగవాళ్ళకు కూడా సరిగ్గా ఉండడానికి వైటమిన్ B12 help చేస్తుంది. ఏడోది యాంటీ ఆక్సిడెంట్స్. సో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా మనకి ఎగ్ క్వాలిటీని పెంచుతాయి అన్నమాట. ఫ్రీ రాడికల్స్ చేసే డ్యామేజ్ని తగ్గించి ఎగ్ క్వాలిటీని పెంచుతుంది. Antioxidant rich food is very important. ఎనిమిదోది ప్రోటీన్. ప్రోటీన్ మీకు సెల్ మైటోకాండ్రియా, అంటే మనకి ప్రతి సెల్స్లోనూ మైటోకాండ్రియా అనే ఎనర్జీ హౌసెస్ ఉంటాయన్నమాట. దానికోసం మనకి ప్రోటీన్ చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా మీరు ప్రెగ్నెన్సీ ట్రై చేస్తున్నప్పుడు ప్రోటీన్ రిచ్ ఫుడ్ తినాలన్నమాట. అండ్ తొమ్మిదోది ఫైబర్. ఫైబర్ కూడా మనకి ఇన్ఫ్లమేషన్ బాడీలో తగ్గిస్తుంది. సో దీనివల్ల మనకి ఎగ్ క్వాలిటీ పెరుగుతుంది, స్పర్మ్ క్వాలిటీ పెరుగుతుంది. సో ఇవి ఏ ఏ డైట్స్లో ఉంటాయి అంటే ఏ ఏ ఫుడ్ ప్రోడక్ట్స్లో ఉంటాయి అంటే, ఫస్ట్ ప్రోటీన్ రిచ్ ఫుడ్ అంటే గింజలు లేదా సోయా, పన్నీర్, లెంటిల్స్, బీన్స్ ఇలాంటి వాటిల్లో ప్రోటీన్ అనేది ఎక్కువ ఉంటుంది. రెండోది డైరీ ప్రోడక్ట్స్లో హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయన్నమాట. వైటమిన్ B12 కూడా డైరీ ప్రోడక్ట్స్లో బాగుంటుంది, వైటమిన్ డి కూడా బాగుంటుంది. మూడోది fresh colourful vegetables and fruits. దీంట్లో మనకి యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. సో మనకి యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల ఎగ్ క్వాలిటీ పెరగచ్చు. నాలుగోది ఫైబర్ రిచ్ ఫుడ్స్ అంటే ఓట్స్ కానీ, పీచు పదార్థాలు, బీరకాయ, పొట్లకాయ, ఆనపకాయ ఇలాంటి వాటిల్లో ఫైబర్ రిచ్ ఫుడ్స్ అన్నమాట. ఇవన్నీ వాడటం వల్ల కూడా మనకి ఫర్టిలిటీ పొటెన్షియల్ బాగా పెరుగుతుంది. ఐదోది హెల్దీ ఫ్యాట్స్. హెల్దీ ఫ్యాట్స్ అంటే దీంట్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయన్నమాట. Walnuts, olive oil, flax seeds, వీటిలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఎక్కువ ఉంటాయి.
Next whole grains. Whole గ్రెయిన్స్లో like quinoa, barley, లేకపోతే బ్రౌన్ రైస్, వీటిల్లో కూడా మనకి ఫైబర్ ఎక్కువ ఉంటుంది. అండ్ దీంట్లో మనకి జింక్, మెగ్నీషియం ఇలాంటి వైటమిన్స్ అండ్ మినరల్స్ కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఫర్టిలిటీ డైట్ అంటే ఇవి మీరు ఇంక్లూడ్ చేసుకుంటే మీ ఫర్టిలిటీ పొటెన్షియల్ డెఫినెట్లీ పెరుగుతుంది.